ఈరోజు telugudesamparty జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబం పైన, నా పైన, ముఖ్యంగా బలహీన వర్గాలపైన అచంచలమైనటువంటి నమ్మకం, విశ్వాసంతో రాష్ట్ర telugudesamparty అధ్యక్షులుగా నన్ను నియమించారు. నియమించినందుకు నా తరపున, కుటుంబం తరపున, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల తరపున జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ పార్టీ కార్యదర్శి శ్రీ naralokesh గారికి, telugudesampartyలో ఉన్నటువంటి కుటుంబ పెద్దలందరికీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క telugudesamparty కార్యకర్తకి శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియచేస్తున్నాను. telugudesamparty అంటే బలహీన వర్గాలు, బలహీన వర్గాలంటే telugudesamparty. నేను ఎందుకు చెప్తున్నానంటే 1982లో అన్న ఎన్టీ రామారావు గారు telugudesamparty పెట్టినప్పటి నుండి సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో telugudesamparty ఓడినా గెలిచినా నిరంతరం పార్టీకి అండగా ఉన్నటువంటి వర్గం ఏదైనా ఉంది అంటే బలహీన వర్గమని గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా చెప్పగలం. అటువంటి బలహీన వర్గాలకి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడే కాకుండా ఈరోజు పాలిట్ బ్యూరో సభ్యుల్లో 60% బలహీన వర్గాలకి ఇచ్చారు. నిన్న లేదు మొన్న నియమించినటువంటి పార్లమెంట్ కమిటీ అధ్యక్షుల్లోను, 2 జిల్లాలకి సమన్వయ కమిటీల్లోనూ telugudesamparty వేసినటువంటి ప్రతి ఒక్క నియామకంలో 60% బలహీన వర్గాలకి ఇచ్చారంటే telugudesamparty బలహీన వర్గాల మీద ఎంత ప్రేమ అభిమానం ఉందో ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పి నేను కోరుతున్నాను. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను మనస వాచ కర్మన చిత్తశుద్ధితో అంకిత భావంతో నేను పని ప్రారంభించి నా ధ్యేయమంతా ఒక్కటే, రేపు 2024లో ఎన్నికలు జరిగినా, ఏదైనా సరే మార్పులతో ఎన్నికలు ముందు జరిగినా మళ్ళీ telugudesam పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకు నేనే మాట అంటున్నానంటే, ఏదో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి గురించో లేకపోతే telugudesam పార్టీ అధికారం గురించో కాదు. రాష్ట్రాన్ని 16 మాసాలలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు. ఆంధ్రప్రదేశ్ అంటే ప్రతి ఒక్కరూ అసహించుకునే స్థాయికి తీసుకెళ్లారు. ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా దౌర్జన్యం, ఎక్కడ చూసినా కక్ష సాధింపు చర్యలు. దీనివల్ల 16 మాసాలలో telugudesam పార్టీ కేడరు చాలా నష్టపోయారు. చాలామంది భయం భయంతో చాలామంది ఉన్నారు. అందరిలో ధైర్యాన్ని నింపాలి, అందరినీ రోడ్డు మీదకు తీసుకురావాలి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలలో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం చేసి పార్టీని ముందుకి నడిపించే కార్యక్రమం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏ ఆదేశాలు ఇచ్చినా, జాతీయ ప్రధాన కార్యదర్శి ఏ ఆదేశాలు ఇచ్చినా మిగిలినటువంటి పార్టీ కుటుంబ సభ్యులతో సంప్రదించి ఈరోజు పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకువెళ్తాననే నమ్మకం నాకుంది అని చెప్పి సందర్భంగా నేను మొదటి సమావేశం రేపటి నుంచి నేను ఒకటే తెలియచేస్తున్నాను. బలహీన వర్గాల్ని చైతన్యపరుస్తాం, కార్యకర్తల్ని యాక్టివ్ చేస్తాను. ఈ రాష్ట్రంలో మళ్ళీ telugudesam పార్టీ అధికారంలోకి వచ్చినంత వరకు కాలికి గజ్జి కట్టుకొని తిరుగుతాం, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తాం. ఇంతవరకు జరిగింది ఒకెత్తు, ఇక నుంచి జరిగింది ఒకెత్తని ఈ సందర్భంగా తెలియచేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, telugudesam పార్టీ అగ్ర నాయకులకి, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియచేస్తూ ఇక నుంచి నా బాధ్యతలు తూచా తప్పకుండా నిర్వహిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలామంది మాట్లాడుతున్నారు, atchannaidu గారు బయటకు వచ్చాక ఎక్కడ నోరు విప్పలేదని. నాకు మాటలు లేక నోటిప్పు కాదు, లేకపోతే నాకు తెలియక నోరిప్పడం కాదు. ఆరోగ్యం కొంతవరకు కుదుటపడాలి. ఎలాగా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు పగ్గాలు ఇస్తా ఉన్నారు, ఇచ్చిన తర్వాత కార్యక్రమాలు ప్రారంభిద్దామని ఈరోజు కొంతవరకు ఈ రకంగా వ్యవహరించాము. ఈ రోజు నుంచే atchannaidu గారు కార్యక్రమాలన్నీ ప్రారంభమయ్యాయి. రేపు భవిష్యత్తులో రాష్ట్రమంతా తిరిగి దూరమైన వర్గాలకు దగ్గర చేసి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టి ఈ రాష్ట్రంలో మళ్ళీ telugudesam పార్టీ పూర్వవైభవం తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని మరొకసారి తెలియచేస్తూ, ప్రజలకు కూడా నేను బలహీన వర్గాల యొక్క నాయకుడిగా, ఈరోజు అధికారంలో ఉన్న బలహీన వర్గాలు దేనికి ఉపయోగపడరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే దానికి తలోపడం తప్ప. ఈరోజు ప్రతిపక్షంలో ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా బలహీన వర్గాలకు జరుగుతున్న ప్రతి అన్యాయాన్ని ఎదిరించడానికి మేమున్నాం. దానికి ప్రజలు కూడా సహకరించమని చెప్పి కోరుతూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై telugudesam, జై చంద్రబాబు. ఈరోజు అందరికీ మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.